దాసురాలా అని ప్రశంసింపబడతాం మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారారా, యోహాను సువార్త పది ఇరవై ఎనిమిది చదివాం కదా. నేను వాటికి నిత్య జీవమును ఇచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. యోహాను పదిహేడు రెండు మూడు వచనాలు. యేసు ప్రభువారు ఏం చేస్తున్నాడు ఇక్కడ, ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం.
నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు
నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము.
నీ కుమారుని మహిమపరచుము. నీవు నీ కుమారునికి ఇచ్చిన వారికి అందరికీ ఆయన నిత్యము అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి.
నీవు నీ కుమారునికి ఇచ్చిన వారికి ఆయన నిత్య జీవము అనుగ్రహించినట్లు సర్వ శరీరం మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి. సర్వ శరీరుల మీద యేసయ్యకు దేవాది దేవుడు అధికారం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఎందుకో తెలుసా? తండ్రి యొక్క చిత్తానంతటినీ కుమారుడు నెరవేర్చాడు కనుక. మరి మన పరమ తండ్రి అయిన కుమార్తెను కుమారులు అనిపించుకున్న మనము ఆయన చిత్తాన్ని నెరవేరిస్తే మనం కూడా ఈ విధంగా అధికారాన్ని సంపాదించుకుంటాము. హల్లెలూయా. అది మనకి చేత కాదు, అవి చేయటానికి ఇష్టపడం. ఈ రంగుల లోకములో, ఈ నటన లోకములో, ఈ ఐగుప్తు దాస్యం అనే ఈ లోకములో కొట్టుకొని పోతున్నాం మనం. ఆశ చూపించి మోసం చేసే ఈ సాతాను కుయుక్తులకి పడిపోతున్నారు జనం. దీని నుండి మనం మనం కాపాడుకోవాలి అంటే అది మన వల్ల కాదు. మన ప్రభు వేడుకోవాలి, ప్రభువుని అడగాలి. ఉపవాసంతో మోకాళ్ళేసి ప్రార్థన చేసి ఆత్మీయ జీవితమును కట్టుకోవాలి మనం. దేవునికి స్తోత్రం. అప్పుడు మాత్రమే సాధ్యమని దేవుని లేఖనాలు తెలియజేస్తుంది. ప్రభునందు ప్రియమైన వారు, మూడవ వచనం,
అద్వితీయ సత్యదేవ్.
అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే ఎరుగుటయే నిత్య జీవము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవమట. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఈ ముగ్గురిని కూడా మనం గౌరవించాలి, ఈ ముగ్గురిని కూడా మనం ప్రేమించాలి, ఈ ముగ్గురిని కూడా మనం మన హృదయంలో భద్రపరచుకోవాలి. ఏ ఒక్కరిని మనం తప్పించినా మనం క్రైస్తవులము కాము. మన దేవుడు త్రిత్వములో ఏకత్వమైన దేవుడు. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యం విధంగా సెలవిస్తుంది. అపోస్తలుల పౌలు గారు ఏమంటాడో చూద్దాం. అపోస్తలుల కార్యములు పదమూడు నలభై ఆరో వచనం.
అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట అవ అయినను మీరు దానిని త్రోసివేసి త్రోసివేసి మిమ్మును మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు.
అప్పుడు పౌలును బర్నబాయును ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినను మీరు దానితో దానిని త్రోసివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు. అపాత్రులుగా ఎంచుకున్నారట. ఒక ప్రాంతానికి వెళ్ళారు పౌలు గారు, బర్న బర్న బర్నబా గారు. వెళ్ళి వాక్యం చెప్తుంటే వాళ్ళకి ఎక్కడ ఎక్కటం లేదు. అప్పుడు వాళ్ళు గమనించుకొని వాళ్ళు అంటున్నారు, కనుక ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళ్ళి వెళ్ళుచున్నాము, అన్యజనుల యొద్దకు వెళ్ళుచున్నాము అంటున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు, ఆ యూదుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు తిరస్కరించారు సువార్తను. అప్పుడు మనం అవసరం వచ్చింది, మన దగ్గరికి వచ్చారు సువార్త, అప్పుడు మన దగ్గరికి వచ్చింది. హల్లెలూయా. వాళ్ళకి వెళ్ళవలసిన సువార్త, వాళ్ళు నమ్మవలసిన సువార్త వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు నమ్మలేనప్పుడు అది మన దగ్గరికి వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత అదృష్టవంతులమండి మనం, ఎంత అదృష్టవంతులమండి మనం. రోమాపత్రిక ఐదో అధ్యాయం రెండో వచనం.
మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి
మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచియుండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాం.
దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము.
దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయ పడుచున్నాం. దేవునికి స్తోత్రం. మనం యేసునందే అతిశయించాలి, మనం సిలువ యందే అతిశయించాలి, మనం దేవుని అందే అతిశయించాలి, తండ్రి అందే అతిశయించాలి, కుమారుని అందే అతిశయించాలి, పరిశుద్ధాత్మ అందే అతిశయించాలి. ఇక దేని అందు అతిశయింపటానికి వీలు లేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. గలతీ ఆరు ఎనిమిది.
ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమైన ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి జీవమును కోయును.
ఏలయనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమైన పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంటను కోయును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ శరీరముతో, నీ శరీర ఇచ్చలతో, కోరికలతో ఏదైతే చేస్తావో అది క్షయమైపోతుంది. ఆత్మ నుండి విత్తువాడు ఆత్మీయ ఫలములు, ఆత్మీయ పంట కోస్తాము. దేవునికి స్తోత్రం. గలతీ పత్రికలో ఉంటాయి కదా ఇరవై రెండు.
శరీర కార్యాలు. శరీర కార్యాలు ఇరవై రెండు అయితే ఆత్మ ఫలమేమనగా అంటాడు. తొమ్మిది ఫల, తొమ్మిది ఫలాలు. ఆ ఫలములో నుండి వచ్చిందే తొమ్మిది ఫలాలు. ఆత్మ ఫలమేమనగా అక్కడ ఏక వచ్చు ఏక వచనము కనబడుతుంది, బహువచనము లేదు అక్కడ. ఆ ఏక వచనములో నుండి వచ్చింది అనేక వచనాలు, అనేక ఫలాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటి పదహారు వచనం వచనము.
అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన
అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనుపరుచున కనుపరుచునట్లు నేను కనికరింపబడితిని.
ఆ ప్రధాన పాపినైన కనుపరుచున్నట్లు నేను కనికరింపబడితిని.
ఎవరు చెప్తున్నారు ఈ మాట? అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు.